సభాషల్లుడు ముహూర్తానికి టైం అయింది ఇక్కడే తాళి కట్టే పంతులు ఇక్కడే ఉన్నాడు మీ అమ్మ నాన్న ఇక్కడికే రమ్మను ఏంట మొక్కదాని వచ్చావు నా నేను రెండు నాన్న చెల్లించే తీసుకుని వెళ్ళిపోయారు ఎందుకు చెప్పినా వినట్లేదు నిన్ను ఒకటి తీసుకొచ్చే అసలు పెళ్లే వద్దు అంటున్నారు మీరు మాట్లాడేది ఆయన పెళ్లి వద్ద ఏంటి ఏమో నేను మాట్లాడుతున్నాను మాట్లాడు దాని ఎక్కడున్నావు ఏంటి నానా నువ్వు నానా నీకు చెప్పేది విను నానా హలో హలోడు ఏమైంది మా నాని పెళ్ళికి ఒక్కోట్లేదు నోయ ఎందుకో వ్యతిరేకం పేరు చెప్పి కత్తులతో బ్యాలెన్స్ చేసి మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురికి కిడ్నాప్ అయింది రేపు నేను ఎల్లుండి మా నాన్న కిడ్నాప్ వరకు గ్యారెంటీ అంటే అడుగుతున్నారు ఈ పెళ్లి జరగదు మా ఆయన ఏం మాట్లాడుతురో నా కూతురిని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం తెలిసిపోయేగా నా కూతురిని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది మా ఆధుని ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాద పెత్తనం ఏంటి అదే మా ఎలా మాట్లాడతావు కన్నవాళ్ళ కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కదా కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది కదా మామయ్య ఎదిరించాలి ఎదిరించకపోతే ప్రేమ నిలబడదాలుడు నువ్వేం దొంగతనం చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పేముంది తప్పు కాదంటావా మామయ్య కాదు కాదా కాదు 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 ఇది తప్పు కానప్పుడు మరి పాతి పాతికాల క్రితం అమ్మ చేసిన దాంట్లో తప్పు ఏంటి మావయా మీ అమ్మా అమ్మా మీ అమ్మ ఎదిరించకపోతే ప్రేమ నిలబడదన్నా అర్థం చేసుకునే వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అన్నా కానీ అమ్మ మీద ఎందుకు మా పగ పెంచేసుకున్నా సరే అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మా మావే నేను మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలన్నీ పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి రప్పించమంటే రప్పించారు ఏ నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో తప్పు లేనప్పుడు మా నాన్న మీద అమ్ముకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు అర్థమై ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు మిమ్మల్ని నిలదీయడానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా నేను నేనున్నా తన ఆనందం పంచుకోవడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండె కోతి మా అమ్మకి ఇంకా ఉండకూడదని వచ్చాను ఆడపిల్లకి అమ్మ నాన్న కాదు మామయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మా అమ్మకి ఇవ్వాలని వచ్చాను ఒక్కటి పెట్టుకో మామయ్య నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని ద్వేషిస్తున్నానని కాదు నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే దగ్గర అవ్వాలనుకోవడం మామయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటికి మనల్ని పిల్లా పాపతో నిత్యం పొందగతుంది ఇదంతా నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మావయ్య నీకు సిచ్యువేషన్ క్రియేట్ చేస్తేనే అర్థం అవుతుంది అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాను చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పగను గెలిపించారు ఒక్కసారి ప్రేమను గెలిపించారు మావయ్య ప్లీజ్ నన్ను క్షమించమ్మా అయ్యో ఇన్ని రోజులు ఈ నీళ్ళు అయిపోవడానికి కారు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్య ఆయన్ని ఆయన లేకపోతే మన కుటుంబం పరువు పాతికేల ముందే పోయేది ఇప్పుడు ఇప్పుడు అవన్నీ చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు చెప్పాలంటే ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి చెప్పేశారు చేసుకుని పెళ్లి చేసి పంపించారు నలుగురులో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు గాని పెళ్లి తనే చేశారని తెలిస్తే తన చెల్లెలు పరిస్థితి ఏంటని అన్నయ్య గొప్ప స్నేహితుడు ఆయన అడగలన్నయ్య మనం క్షమించమని లాగి ఒకటి కొట్టి నువ్వు చేస్తున్న తప్పని ఒక్క మాట చెప్పొచ్చు కదా ఎలా ఈ మాట చెప్పడానికి పాతికేలు పట్టిందా చెల్లి విషయంలో తప్పు చేశాను తప్పు కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటేనే పెళ్లి లేకపోతే జరగదు ఓకే నాలుడు ఓకే ఎమ్మా నీకి అబ్బాయి ఓకేనా నన్నా నేను ఒక అతని ప్రేమిస్తున్నాను మళ్ళీ డ్రిస్ చేయండి నోర్గా ఎవరు మాత్రం చెప్పు నన్నా నువ్వు చాలా అదృష్టవంతుడుగా జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చాడు పండగ చేసుకో